హలో హాయ్ అందరికీ. ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నాను. చికెన్ పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ వేడెక్కిన తర్వాత chicken అంతా వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఇలా హాఫ్ కేజీ చికెన్లో హాఫ్ కేజీ చికెన్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయి chicken ముక్కలు ఉడికేంత వరకు కూడా మనం ఇదంతా ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మరిగిపోయి chicken కొంచెం ఉడికేంతసేపు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మరిగిపోయి chicken ముక్కలు కొంచెం మెత్తగా ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ మీకు ఎలా అంటే కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఆయిల్ పడుతుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ chicken కాబట్టి పావు కేజీ ఆయిల్ పోస్తున్నాను. నేను ఈ ముక్కలు తీసి ప్లేట్లు ఏం పెట్టట్లేదు, డైరెక్ట్గా ఇందులోనే పావు కేజీ ఆయిల్ పోస్తున్నాను. ఇలా ఆయిల్ పోసి ఈ ఆయిల్లోనే ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను డైరెక్ట్గా ఇందులోనే ఆయిల్ పోసేసాను, చూశారు కదా. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను మీకు ఎక్కువ లెంత్ ప్రాసెస్ చెప్పట్లేదు, చాలా సింపుల్గా చెప్తున్నాను. మనం కావాలనుకుంటే ఉడికిపోయిన chicken తీసుకుని పక్కన ప్లేట్లో ఉంచుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ chicken వేసుకోవచ్చు. నేను ముందే ఇందులో ఆయిల్ పోసేస్తున్నాను. ఈ ఆయిల్లో ఇదంతా కూడా ఫ్రై చేసేస్తాను. బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా chicken మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఈ chicken అంతా తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా chicken అంతా ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మనం అన్నీ కూడా ఒకటే స్పూన్తో కొలత వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, అంటే హాఫ్ కేజీ చికెన్కి వన్ వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మసాలాలు ఏ టేబుల్ స్పూన్తో కొలిచామో అదే టేబుల్ స్పూన్తో ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కారం మట్టుకి ఆ టేబుల్ స్పూన్ కాదు, ఇలా లోతుగట్టుతో ఒకటిన్నర తీసుకోవాలి. ఇప్పుడు మనం chicken అంతా తీసేసుకున్నాం కదా, తీసేసుకున్న అదే ఆయిల్లో మనం ఇప్పుడు మసాలా సరుకులు కొలుచుకున్నాం కదా, ఏ టేబుల్ స్పూన్ అయితే ఉందో అదే టేబుల్ స్పూన్తో ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇలా మొత్తం అంతా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోనే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న chicken ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్తో. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పక్కన పెట్టుకున్న ఈ సాల్టు, కారం, అలాగే గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వన్ మినిట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదంతా కూడా చల్లారేంత వరకు ఉంచుకొని, చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని దీనిలో రసం అంతా తీసుకుని ఆ పచ్చట్లో కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా చికెన్ పచ్చడి అంతా చల్లారిపోయిన తర్వాత ఇందులో నిమ్మకాయ రసం వేసుకుని ఒక్క నిమ్మకాయ కట్ చేసుకుని గింజలు తీసేసుకుని ఆ రసం అంతా ఇందులో వేసుకుని మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవడమే. ఈ విధంగా తయారు చేసుకుంటే చికెన్ పచ్చడి చాలా చాలా బాగా వస్తుంది, రుచిగా ఉంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. Okay, bye friends.